Audio Jungle. Audio Jungle.
Malkajgiri గడ్డిన గడ్డినారం.
రంగారెడ్డి జిల్లా అర్బన్ వన్పల్లి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా గడ్డినారం కార్పొరేటర్ ప్రియ మహేందర్ రెడ్డి గారికి, మహేశ్వర రెడ్డి గారికి
వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను. అలాగే
మా గుత్తా సేట్ గారికి, నర్సు రవి ఎప్పుడంటే అప్పుడు పిలుస్తామే, పొద్దున చెప్తే సాయంత్రం వరకు వీడికి వచ్చి తిలకించడం జరుగుతుంది. అన్నా ఇక్కడ రండి, మీరు ఇట్లండి. మా భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు కొప్పుల నరసింహారెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి మా నాయకులకు ఎంతో కలిసి వచ్చిందని మేము అందరూ నాయకులు అందరూ అడుగు పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా
కమిటీ కన్వీనర్ కళ్యాణ్ రవీంద్ర రెడ్డి గారు, మన స్థానిక కార్పొరేటర్ నవజీవన్ రెడ్డి గారు, మన స్థానిక కార్పొరేటర్ గొప్ప లక్ష్మణ్ రెడ్డి గారు, అలాగే ఇక్కడికి వచ్చేసిన కార్పొరేటర్లు, ముఖ్య అతిథి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, పేద ప్రజల అభిమాన నాయకులు, భారతీయ జనతా పార్టీ రంగారెడ్డి జిల్లా మాజీ అధ్యక్షులు గౌరవనీయులు రంగా రామరంగారెడ్డి గారు, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు అన్న ఈటల రాజేందర్ గారు.